బాన్సువాడలో ఉప ఎన్నిక వచ్చేది ఖాయం, ఖాయం, ఖాయం. ఏ అనుమానం కూడా వద్దు. ఎందుకంటే సుప్రీంకోర్టు సీరియస్గా ఉంది, వీళ్ళు వాళ్ళు కాదు, సుప్రీంకోర్టు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఆ చీఫ్ జస్టిస్ గారు ఇప్పటికి పదిసార్లు మొట్టికాయలు వేసినారు రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారికి, మీరు వెంటనే నిర్ణయం తీసుకోండి అని మూడు నెలల గడువు పెట్టినారు. మరి మూడు నెలల గడువు కూడా ముంచుకొస్తున్నది. మొన్న జూలై ఆఖరిలో పెట్టినారు, ఇప్పుడు ఆగస్ట్ అయిపోయింది, ఒక నెల అయిపోయింది. ఇంకో రెండు నెలల్లో స్పీకర్ గారు కూడా నిర్ణయం తీసుకోవాలి. మేము కూడా వదిలిపెట్టాం. మీలో కొంతమందికి అనుమానం ఉంది, మళ్ళీ పోచారం వెనక్కి వస్తారేమో అంతా బాగా. అందుకే నేను మీరు అడగకముందు నేనే చెప్తున్నా కదా. నేనేం చెప్తున్నా మీకు నేనేం చెప్తున్నా మీకు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రెండు మూడు నెలలు ఆ గడువు ముగిసిన తర్వాత ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు మళ్ళీ ఒకళ్ళు స్పీకర్ గారు సానుకూల నిర్ణయం తీసుకొని ఎస్ వీళ్ళందరూ పార్టీ మారినారు, వీళ్ళ మీద వేటు వేయవలసిందే అని స్పీకర్ గారు నిష్పక్షపాతంగా కనుక నిర్ణయం తీసుకుంటే సంతోషం, తీసుకోకపోతే మళ్ళీ తిరిగి సుప్రీంకోర్టుకు పోతాం. పోచారం పదవి ఊడగొట్టేదాకా, ఆయన ఎమ్మెల్యే పదవి కూడా పోగొట్టేదాకా సుప్రీంకోర్టు పోతాం. కానీ తర్వాత బాన్సువాడలో గెలిపించే బాధ్యత మీది. ఇవాళ మీరందరూ ఇంత మాటలు ఇన్ని మాటలు చెప్పినారు, ఏమన్నారు సార్ మరి ఇట్లుంది అట్లుంది అరాచకంగా ఉంది ఇట్లుంది అట్లుంది అని చెప్తున్నారు. మరి ఇది ఇక్కడ మాటల్లో నాకు చెప్తే కాదు కదా, ప్రజల్లో రేపటి రోజున మనం మన శక్తి ఏందో ఏదైతే స్వర్గం చూపెట్టారో, గ్యారంటీ కార్డులు ఇచ్చి వంద రోజుల్లోనే అన్ని హామీలు అమలు చేస్తామని అందరికీ అన్ని రకాల హామీలు ఇచ్చి మొత్తం లెక్క కడితే లెక్క కూడితే నాలుగు వందల ఇరవై హామీలు, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని ఆ తర్వాత ఈరోజు మళ్ళీ కేసీఆర్ గారు అప్పుల పాలు చేసినాడని అదని ఇదని తప్పించుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఇది ప్రజలకు కూడా వాస్తవం అర్థమైంది. రెండవది, ముఖ్యమంత్రి గారి వ్యవహారం, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మాటలు, వారి చర్యలు. మీకు అధికారం ఇచ్చి కేసీఆర్ గారి కంటే ఆయన కొంత ప్రయత్నం చేసినారు, బాగా చేసినారు, కానీ మీకు అంతకంటే ఎక్కువ చేస్తారని మీకు అవకాశం ఇస్తున్నామని చెప్పి అధికారం ఇస్తే ఇరవై ఒక ఇరవై రెండు నెలల్లో ప్రతిరోజు లేస్తే కేసీఆర్ జపం తప్ప ముఖ్యమంత్రి గారు అయితే చేసింది ఏమీ లేదు. పడుకుంటే కేసీఆర్, లేస్తే కేసీఆర్, బడి పిల్లల కాడ మీటింగ్ పెడితే కేసీఆర్, ఆఖరికి ఎక్కడ పెట్టినా మీటింగ్ ఎక్కడ పెట్టినా కేసీఆర్ గారి జపం చేయకుండా మాత్రం ఇలా ముఖ్యమంత్రి గారు లేరు. ఆలోచించండి మీరు కూడా, ఐదేళ్ల కోసం నీకు ప్రజలు అవకాశం ఇచ్చినారు, ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలా? కేసీఆర్ గారు రూపాయి పని చేస్తే నువ్వు రూపాయి నర పని చేయి, నిన్ను ఎవరైనా వద్దన్నారా? కేసీఆర్ పేదవాడికి వెయ్యి రూపాయలు ఇస్తే నువ్వు రెండు వేల రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేయి, వద్దని లేదు కదా. కేసీఆర్ గారు బాన్సువాడలో పదకొండు వేలు ఇల్లు కడితే నువ్వు ఇరవై రెండు వేలు ఇల్లు కట్టు కట్ట వద్దన్నారు ఎవరన్నా? అట్లా ఉండాలి. కానీ తెల్లారి లేస్తే ఒకటే మాటల దాడి, బూతులు, ఇష్టం వచ్చిన తిట్లు, ఇంకా దాన్ని తప్పించుకోవడానికి, గ్యారంటీల నుంచి తప్పించుకోవడానికి చాతగాని మాటలు, అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయింది. మిత్రులందరూ నేను ఒకటే అడుగుతా ఉన్నా, మన మన రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి గారు మొన్ననే పార్లమెంట్ సెషన్లో బ్రహ్మాండంగా మన పార్టీ తరఫున, telangana ప్రజల తరఫున గట్టిగా పోరాటం చేసి వచ్చినారు. అదే పార్లమెంట్ సెషన్లో మన ఒక bjp ఎంపీ అడిగినాడు కేంద్ర ప్రభుత్వాన్ని, రకరకాల మాటలు వినబడుతున్నాయి telangana లో, ఇంతకు చేసిన అప్పెంత, కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పెంత? ముఖ్యమంత్రి ఏమో ఆరు లక్షలు అంటాడు, ఇంకొక ఆయన ఏడు లక్షలు అంటాడు, ఇంకొక ఆయన ఎనిమిది లక్షలు అంటాడు, రోజుకో లక్ష పెంచుకుంటూ పోతున్నారు, వాస్తవం ఏంది అని అడిగితే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో నిజం బట్టబయలు చేసింది. వాళ్ళు చెప్పింది ఏంది? కేసీఆర్ ప్రభుత్వం దిగిపోయిన నాడు రాష్ట్రం మీద ఉన్న అప్పు మూడు లక్షల యాభై వేల కోట్లు. కేసీఆర్ రాకముందే ఒక డెబ్బై రెండు వేల కోట్లుండే, కేసీఆర్ వచ్చినాక ఇంకో రెండు లక్షల ఎనభై వేల కోట్లు అప్పు చేసినాడు. మొత్తం కలిపి మరి మూడు లక్షల యాభై వేల కోట్ల అప్పు ఉంది కేసీఆర్ ప్రభుత్వం చేసింది అని వారు చెప్పినారు. మరి revanthredy గారి ప్రభుత్వం ఎంత అప్పు చేసింది అంటే ఇరవై ఒక్క నెలలలో revanthredy గారి ప్రభుత్వం చేసింది రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు అని చెప్పి పార్లమెంట్లో నిజం నిగ్గుదేలింది. దీన్ని బట్టి ఏమర్థమైంది మనకి? సంవత్సరానికి కేసీఆర్ ప్రభుత్వం, ఎందుకంటే మనం రాకముందున్న డెబ్బై రెండు వేల కోట్లు తీసేస్తే మన ప్రభుత్వం చేసిన అప్పు రెండు లక్షల ఎనభై వేల కోట్లు, అంటే సంవత్సరానికి పదేళ్ళు తీసుకుంటే సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల కోట్లు. అదే మరి revanthredy గారి ప్రభుత్వం ఇరవై ఒక్క నెలల్లో మరి రెండు లక్షల ఇరవై వేల కోట్లు, అంటే మనం సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల కోట్లు అప్పు చేస్తే revanthredy గారు నెలకు ఇరవై వేల కోట్లు అప్పు చేస్తా ఉన్నారు. నెలకు ఇరవై వేల కోట్ల అప్పు. లెక్క తీయండి ఒకసారి, మీరు కూడా ఆలోచన చేయండి. పోనీ సరే, కేసీఆర్ అప్పు చేసిండు, ఏం చేసిండు కేసీఆర్ ప్రభుత్వం? ఓ రైతు బంధు ఇచ్చింది, ఊరూరా రైతు వేదికలు కట్టింది, బ్రహ్మాండంగా జిల్లాకు మెడికల్ కాలేజ్ కట్టారు, జిల్లాకు నర్సింగ్ కాలేజ్, కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ ఒక్కదానికి లక్ష కోట్లు అయినాయి కదా, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టినారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం దాదాపు తొంభై శాతం పూర్తయింది. ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చిన మిషన్ భగీరథ అయింది. ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు, ఇట్లా ఇరిగేషన్ ప్రాజెక్టులు వ్యవసాయదారుల కోసం కేసీఆర్ గారి ప్రభుత్వం అప్పు చేసిన రెండుసార్లు రుణమాఫీ ఇరవై తొమ్మిది వేల కోట్లు దానికి, ఇన్ని రకాలుగా కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మరి నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, revanthredy గారి ప్రభుత్వం ఏం చేసింది? మరి రెండు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేసి ఎక్కడ పోయినా ఆ డబ్బులన్నీ? రైతు బంధు వేసినాడు సరిగ్గా? ఒక కాలం మొత్తం ఎగ్గొట్టినాడు కదా, రెండు పంటలు ఎగ్గొట్టినాడు, ఒకటి కాదు రెండు పంటలు ఎగ్గొట్టినాడు. పదిహేను వేలు అన్నాడు, ఇచ్చింది ఎంత? మొన్న పన్నెండు వేలు ఇచ్చి అదే గొప్ప అన్నట్టుగా ఇలా సన్మానాలు చేసుకోండి, సంబరాలు చేసుకోండి అంటున్నాడు. రుణమాఫీ అన్న సరిగ్గా చేసిండా? చేయలే. చారణ కూడా కాలేదు సరిగ్గా. ఇంకా బోనస్ బోగస్ అయింది. బోనస్ ఇందాక నాకు ఒక మిత్రుడు ఒక మంచి పాయింట్ చెప్పినారు. అసలు యూరియా ఎందుకు సంక్షోభం ఉందో తెలుసా మీకు? ఒక మిత్రుడు అన్నాడు ఈ మాట. ఏమంటున్నాడంటే ఆయన, ఇప్పుడు యూరియా ఇస్తే పంటలు పండుతాయి, పంటలు పండితే ఇప్పుడు సన్నవాళ్ళు వెళ్తున్నారు, మరి సన్నవాళ్ళు ఎత్తే బోనస్ అడుగుతారు కదా, ఇక సపరేట్గా యూరియా వేయకపోతే అయిపోతుంది, అప్పుడు వడ్లు పండాయి, ఇక బోనస్ ఇచ్చే అవసరం పడ్డది, మొదటికే మోసం పెడితే అయిపోద్ది అని చెప్పి ఇదొక ఎత్తుగడ అని ఒక మిత్రుడు ఇప్పుడే ఇక్కడికి వస్తుంటే చెప్తా ఉన్నాడు. వాస్తవమేనేమో అనిపించింది. ఎందుకంటే ఇక మళ్ళా ఇప్పుడు ఇట్లా దండించుకోవాలి, యూరియా ఇచ్చి చేసి మళ్ళీ పంటలు పండుతాయి, మళ్ళీ బోనస్ అంటారు, మళ్ళీ ఇవ్వకపోతే మళ్ళీ తిడతారు. ఎందుకు సపరేట్గా యూరియా లేకుండా చేస్తే ఇక రైతులు ఏడుస్తూనే ఉంటారు, కాబట్టి మనకి బాధ లేదని చెప్పి ఇటు యూరియా ఇయ్యక అటు కరెంట్ సక్కగా ఇయ్యక ఈ రకంగా సతాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని మాటలు ఎన్ని మాటలు చెప్పినారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. బోనస్ అని, పదిహేను వేలు రైతు బంధు అని, రెండు లక్షల వరకు రుణమాఫీ వెంటనే చేస్తానని ఇన్ని మాటలు చెప్తే ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ అని, ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని, ఇన్ని స్కూటీలని ఒకటి కాదు, నిరుద్యోగ భృతి అని, ఇవన్నీ ఇక సరిగ్గా గ్యాసు ఏనో చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలు ఏడ చెప్పాలి ఇవన్నీ. ఇన్ని చెప్తే గెలిచింది ఎంత తేడాతో? లక్ష తులం బంగారం అని, బంగారం సెంటిమెంట్ కొట్టి ఇన్ని కొడితే ఒక్క ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తేడాతో మాత్రం వెంట్రుక వాసి తేడాతో గెలిచి వచ్చి కూర్చున్నారు. గెలిచినోడు ఏం చేయాలా? చేతనైతే పని చేయాలా, లేదంటే దండం పెట్టి సారీ రా భయ్, నేను తప్పు చెప్పినా బోగస్ మాటలు చెప్పినా నన్ను క్షమించండి, కొన్ని చేస్తా కొన్ని చేయలేను, నాతో అయితే లేదు, ఎందుకంటే నాకు నడుపుడు చేత కాదు, ఏదో ఒకటి ఒరిగినా ఇప్పుడు వచ్చేసిన కానీ ఇంకా దండం పెడతానేమనుకోవద్దు అని చెప్పి కనీసం క్షమాపణ చెప్పాలని నిజాయితీ ఉండాలి. అవేవి లేవు. మాట్లాడితే ఏమంటాడు, కేసీఆర్ అప్పుల పాలు చేసిపోయాడు. మరి పార్లమెంట్లో రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పని చెప్తున్నారు కదా, మీరు తప్పుడు మాటలు చెప్తున్నారు కదా, ఎనిమిది లక్షలని ఒకడు, ఏడని ఒకడు, ఆరు లక్షల కోట్లు ఇంకొకడు, తప్పు కదా ఇది అంటే ఒక్కడు కూడా సమాధానం చెప్పడు. పార్లమెంట్ తప్పు, మేం చేసేది ఒప్పు, మేం చెప్పేది ఒప్పు అని దబాయించుడు తప్ప ఇంకోటి లేదు. రెండోది ఒక్కటి యాద్ చేసుకోండి, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు అందరం కూడా ఎవరు ఊహించుకోలేదు అసలు మన జీవితాల్లో ఇట్లాంటి టైం కూడా వస్తుందని. మూతికి బట్ట కట్టుకొని ఎవరింట్లో వాళ్ళు ఉన్నాం, బిడ బిడే మొత్తం బిడేసుకొని అనుకున్నాం ఎప్పుడన్నా ఇట్లా మన ఇంట్లో మనం రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు బయటికి వెళ్ళకుండా ఉండాల్సి వస్తుందని. అట్లాంటి పరిస్థితి. రూపాయి ఆదాయం లేదు ప్రభుత్వానికి ఆ రోజు. ఎందుకంటే మీరు ఏమైనా కొంటేనే కదా, కొంటే అమ్మితేనే కదా వచ్చేది ప్రభుత్వానికి డబ్బులు. మొత్తం ఎక్కడికక్కడ బంద్, సున్నా ప్రభుత్వ ఆదాయం. మరి ఆ రోజు రైతు బంధు ఆగిందా? ఆ రోజు కళ్యాణ లక్ష్మి ఆగిందా? ఆ రోజు షాదీ ముబారక్ ఆగిందా? ఆ రోజు ఉద్యోగుల జీతాలు ఆగినాయా? ముసలోళ్ళ పెన్షన్లు ఆగినాయా? ఏది ఆగలేదు. మరి రూపాయి ఆదాయం లేకుండా కేసీఆర్ గారు ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తే నీకు బంగారు పల్లెంలో పెట్టి భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తలసరి ఆదాయంలో మంచి ఒక బంగారు పల్లెం నీ చేతిలో పెడితే ముఖం బాగాలేక అద్దం పగల కొట్టుకున్నట్టు నీకు నడపచేత కాక కేసీఆర్ తిడితే ఏం లాభం? నేను అనేది అది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది, చెప్పాల్సింది రైతులకి ప్రజలకి ఇది.